హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? నిజం చెప్తున్నానండి, నేనైతే అస్సలు ఊహించలేదనమాట ఇటువంటి ఒక ప్లేస్కి వస్తానని కానీ, ఈ టైంలో ఇలా కూర్చొని సన్ రైజ్ చూస్తానని కానీ ఎప్పుడు కూడా అనుకోలేదు. నిజంగా ఆ మాటలు లేవండి ఆ ప్లేస్ వర్ణించడానికి, ఎంత అందంగా ఉందంటే. మేమైతే తెల్లవారు ఐదు గంటలకల్లా ఈ సన్ రైజ్ పాయింట్కి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే నిన్న సన్సెట్ మిస్ అయ్యాం కదా, దగ్గర వరకు వెళ్ళి కూడా అది చూడలేకపోయాము. అందుకోసం ఈ రోజు అయితే కనుక సన్ రైజ్ అస్సలు మిస్ అవ్వడానికే వీలు లేదని చెప్పేసి తెల్లవారు నాలుగు కల్లా లేచిపోయి రెడీ అయిపోయి ఐదు గంటలకల్లా మేము సన్ రైజ్ పాయింట్కి అయితే వచ్చేసాం అనమాట. తెర వచ్చేసరికి అయితే అక్కడ ఎవరూ లేరండి, ఎవరో ఇద్దరు ముగ్గురు అలా అలా అక్కడక్కడ ఉన్నారనమాట. అయితే మాకైతే డౌట్ వచ్చిందనమాట, ఇది సన్ రైజ్ పాయింటే నిజమేనా, ఎవరూ లేరేంటి, మేము మాత్రమే ఉన్నాము, ఈ ఆటో ఏదో రాంగ్ తీసుకొచ్చేసాడని చెప్పేసి అనుకున్నాము. ఎందుకంటే మాతో పాటు మా బ్యాచ్ చాలామంది కూడా ఆటో అయితే ఎక్కారనమాట. అంటే ఆటోకి ఎంతమంది అని చెప్పేసి అలా ఆటోలు అయితే ఎక్కేసి మాట్లాడుకొని సన్ రైజ్ పాయింట్కి అయితే వెళ్ళిపోయాము. అయితే ఇక్కడ సన్ రైజ్ పాయింట్లు ఒక మూడు నాలుగు అయితే ఉంటాయటండి. అయితే ఒక్కొక్క ఆటో అతను ఒక్కొక్క ప్లేస్కి అయితే తీసుకెళ్ళిపోయారనమాట. సో మేము అందరం ఒక దగ్గర అయితే కలలేకపోయాము. మాకు తీసుకొచ్చిన ఆటో అతను అయితే కనుక కరెక్ట్ సన్ రైజ్ పాయింట్కి అయితే తీసుకొచ్చారండి. ఇక్కడ నుండి చూస్తే కనుక వ్యూ అంతా కూడా చాలా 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 బాగుందనమాట. ఆ సూర్యుడు కూడా వచ్చేటప్పుడు కూడా అది చాలా క్లియర్గా చాలా బాగా కనిపించింది. మిగిలిన వాళ్ళందరూ కూడా వెళ్ళారు కదా, అక్కడ కూడా సన్ రైజ్ చాలా బాగా కనిపించింది కదా, వ్యూ వేరనమాట. వాళ్ళందరూ కూడా ఈ మా మా ఫొటోస్ అవి చూసి చాలామంది ఫీల్ అయ్యారనమాట, అయ్యో మీరు వెళ్ళిన ప్లేస్ చాలా బాగుంది మేము వెళ్ళిన దానికన్నా అని చెప్పేసి. కానీ నిజంగా మా ఆటో అతను మటుకు చాలా మంచి ప్లేస్కి అయితే తీసుకొచ్చి కూర్చోబెట్టారండి. మేమైతే కొంచెం సేపు టెన్షన్ పడ్డామన్నమాట, సన్ రైజ్ పాయింట్ ఇది కాదేమో, మేము మాత్రం ఉన్నాం, మాతో వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇక్కడికి రాలేదని. కాకపోతే అదే కరెక్ట్ సన్ రైజ్ పాయింట్ అండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అక్కడ వ్యూ అంతా నిజంగా మీకు వీడియోలో చూస్తే ఎలా అనిపిస్తుంది కానండి, డైరెక్ట్గా చూస్తే ఇటువంటిది నేను మళ్ళీ చూడగలనా అన్నట్టు అనిపించింది అనమాట. ముందే నాకు బీచ్ అంటే పిచ్చి, అలాంటిది ఇటువంటి ఒక వాతావరణం దగ్గర నన్ను కూర్చోబెడితే నా ఆనందానికి అవతల ఉంటాయి చెప్పండి. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎలా వెలిగిపోతుందో. సో నా వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా ఒక టెంపుల్, అలాగే ఒక స్టాచ్యూ. సో అక్కడికైతే మేము నెక్స్ట్ వెళ్ళాలన్నమాట. అది స్వామి వివేకానంద స్టాచ్యూ, అది కూడా వీడియో వీడియోలోనే కంటిన్యూస్ అవుతుంది చూడండి. ఇంక ఇక్కడైతే చూడండి సన్ రైజ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. మేమైతే వెళ్ళినప్పటి నుంచి కూడా అలా ఫోన్ పట్టుకొని ఉన్నామంటే సన్ రైజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎప్పుడు వస్తుంది అన్నట్టు. చూడండి కొంచెం కలర్ చేంజ్ అయితే అయ్యింది కదా, కానీ అలా కలర్ చేంజ్ అయింది కదా వెంటనే అలా సూర్యుడు వచ్చేసాడు అనమాట అస్సలు అనుకోవద్దండి. చాలా అంటే చాలా టైం పట్టింది. చూడండి ఆ పైన ఒక చుక్క కూడా ఉంది కదా, ఈ చుక్క ఏంటంటే చాలా రేర్గా వస్తుందటండి. ఆ రోజైతే ఆ చుక్క కూడా ఉంది, చాలా అందంగా అనిపించింది. అయితే మొత్తానికి అలాగా చూడండి సూర్యుడు అయితే నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉన్నాడు. కాకపోతే ఇంకా తొందరగానే వచ్చును. అక్కడ ఏంటంటే మబ్బులు అయితే అడ్డేసాయి అనమాట. చాలా మబ్బులు అయితే ఉన్నాయి. దానివల్ల మనకి ఆ సూర్యుడు రావడానికి టైం పట్టిందనమాట బయటికి. సో ఇక్కడ వచ్చేసి ఇజ్రాయిల్ చూడండి, మా అమ్మ అయితే డబ్బులు ఇచ్చారనమాట. ఇస్తే ఆవిడ ఆశీర్వాదం ఇస్తున్నారు ఆవిడకి, అమ్మకి. సో అమ్మ వచ్చేసి నాకు ఇమ్మంటుంది అనమాట. మా అమ్మాయి ఉంది, మా అమ్మాయికి వెళ్ళి ఆశీర్వదించండి అని చెప్పేసి చెప్తుంది. తనైతే అక్కడ నుంచి నాకు ఆశీర్వాదం అయితే ఇచ్చేశారు. అయితే నాకు వీళ్ళని చూస్తే నాకు ఒక విషయం గుర్తొస్తుందండి. అది చాలా బ్యాడ్ మెమరీ అని చెప్పి అనుకోవచ్చు. ఏంటి అంటే నాకు సాధారణంగా వీళ్ళని చూస్తే కొంచెం భయం వేస్తుంది అనమాట. అది వేరే విధంగా అనుకోవద్దు, కొంచెం భయంగా ఉంటుంది. అలాంటిది ఒకసారి మా పిల్లల్ని తీసుకొని మా వారు నేను కలిపి షాపింగ్ అయితే వెళ్ళామన్నమాట. సో వెళ్తే అక్కడ మా వారు ఏం చేశారంటే కొంచెం ముందుగా వెళ్ళిపోయారు. నేను పిల్లలు తీసుకొని వెళ్తున్నాను. వెళ్ళేసరికి మా వారు జస్ట్ నన్ను చూడలేదు, నేను వస్తుంది లేని చూడకుండా ఆయన షాప్లోకి వెళ్ళిపోయారు. నేను బయట ఉండిపోయాను అనమాట సిఎంఆర్ దగ్గర. సో అక్కడ ఉండిపోతే ఆ ఇజ్రాయల్ ఒకరైతే నన్ను ఆపేశారన్నమాట. ఆపేసి డబ్బులు ఇవ్వు డబ్బులు ఇవ్వని గోల పెడుతున్నారు. అయితే మామూలుగా అయితే హస్బెండ్తో బ్రదర్తో వచ్చారంటే కనుక మేము పర్స్ అయితే క్యారీ చేయమన్నమాట, ఎందుకంటే వాళ్ళే చూసుకుంటారండి అని చెప్పేసి. అయితే ఆ రోజు కూడా నేను పర్స్ ఏం క్యారీ చేయలేదు. కాకపోతే నా హ్యా నా పౌచ్లో మటుకు ఒక ట్వంటీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయన్నమాట. సో అవైతే వాళ్ళకి ఇచ్చాను. ఇస్తే హండ్రెడ్ రూపీస్ డిమాండ్ చేసిందనమాట. హండ్రెడ్ రూపీస్ ఇవ్వు, లేకపోతే నేను అస్సలు వదలనని చెప్పేసి. నా దగ్గర లేవమ్మా, మా వారు లోపలికి వెళ్ళిపోయారు, వచ్చిన తర్వాత ఇస్తానంటే ఆవిడ ఎన్ని తిట్లు తిట్టిందంటే అండి, నిజంగా నాకైతే ఇప్పటికీ తలుచుకుంటే బాధ అనిపిస్తుంది అనమాట. తిట్టడం కూడా తిట్టడం కూడా కాదు, మీ హస్బెండ్ ఎలా అయిపోతారు, అలాగే అయిపోతారు, నీ పుస్తులు ఎలాగైపోతాయి, ఏటేటో నోటుకొచ్చినవన్నీ పేలిందనమాట. నాకైతే చాలా ఏడుపు వచ్చేసింది ఆ రోజు. ఇంక వెంటనే మా వారికి అయితే వెళ్ళి చెప్పానమాట, నువ్వు లోపలికి వెళ్ళిపోయావు చూడు మా అతను ఎలా మాట్లాడుతున్నారంటే. ఇంకా బయటకు వచ్చి చూసరికైతే లేరు. సరే అని చెప్పేసి వెళ్ళిపోయాము. వెళ్ళిపోతుంటే ఇంకొక ఎవరో ఒక ఆవిడని కూడా సేమ్ ఇలాగే అంటున్నాడు అనమాట. సో అలాగ అంటున్నప్పుడు అప్పుడు మా వారు విన్నారు, చూడుగా వాళ్ళు మళ్ళీ అంటున్నారు అలాగని అనగానే ఇంకా మా వారైతే వెళ్ళేసి వెంటనే చాలా పెద్ద గొడవ అయితే ఆడేశారనమాట. ఏకంగా కొట్టినంత పని అయితే చేశారు. ఇంకా చుట్టుపక్కల అందరూ వచ్చేసి ఇటువంటి వాళ్ళు ఎంతేనండి మీరు పట్టించుకోకండి అని చెప్పేసి మాకైతే నచ్చ చెప్పి వెళ్ళారనమాట. సో నాకు ప్రతిసారి వాళ్ళని చూడగానే అది గుర్తొస్తుంది. కానీ ఇప్పట్లో అయితే కనుక చాలామంది మంచి వాళ్ళు కూడా ఉన్నారు. నాకు ఎక్కువ యూట్యూబ్ ఇన్స్టా చూస్తున్నప్పటి నుంచి అలవాటు తెలిసిందనమాట, వీళ్ళల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారని చెప్పేసి. సో అదొక బ్యాడ్ మెమరీ అనమాట. చూడండి మీతో మాట్లాడుతుంటే కింద సన్ రైజ్ అయితే వచ్చేసింది. నిజంగా అండి లైవ్లో చూస్తుంటే ఎంత బాగుందో. కానీ చాలా టైం పట్టిందండి ఇది చూడడానికి మాకు. ఎందుకంటే అలా ఫోన్ పట్టుకోను ఎక్కడ మిస్ అయిపోద్ది అని చెప్పేసి కొంచెం కొంచెంగా వస్తూ ఉంది కదా. అయితే మీకు మధ్యలో ఒకసారి డార్క్గా కనిపించింది సూర్యుడు, కా అర్థమైందా? ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి మీకు డౌట్ వస్తే. అది ఎందుకు అలా కనిపించిందంటే నేను మా వదిన స్పెట్స్ తీసే స్పెట్స్లో పడి వీడియో తీసారనమాట, ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి. చాలా అందంగా కనిపించింది. ఇంకా చూస్తూ చూస్తుండగానే తెల్లవారిపోయిందనమాట. సూర్యుడు అయితే బయటకు వచ్చేసాడు ఆ మబ్బుల్లోంచి. ఇంకా తెల్లవారుతున్న కొద్దీ ఇంకా వాతావరణం అయితే ఇంకా అందంగా తయారైందండి. నాకైతే ఒకటి అనిపించింది, నాలో ఎంత టాలెంట్ ఉందా అనిపించేసింది. ఎందుకంటే అక్కడ ఫొటోస్ తీస్తున్నా వీడియోలు తీస్తున్నా చాలా అందంగా వస్తున్నాయి అనమాట. ఎలా అంటే ఆ ఫొటోస్ తీసి ప్రతిసారి కూడా నేను ఒక పెద్ద ఫోటోగ్రాఫర్లా ఫీల్ అయిపోయాను అనమాట. అంత అందంగా అయితే ఫొటోస్ వచ్చాయి, చాలా బాగుంది. సో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా ఇంకా ఎప్పుడైతే సూర్యుడు వచ్చేసాడో అంత జనం వల్ల కూడా టపా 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 లెగిసి వెళ్ళిపోయారనమాట. మేము మటుకు అక్కడే ఉన్నాం, ఎందుకంటే అక్కడ స్పెట్స్ అమ్మే వాళ్ళు అయితే వచ్చారనమాట. మా వాళ్ళు ఏంటి అంటే షాపింగ్ అనేసరికి ముందు పరిగెడుతుంటారు. అలాంటిది ఇలాంటివి ఏమైనా వచ్చాయంటే కనుక అసలు వదిలిపెట్టరు. కానీ ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, స్పెట్స్ అయితే మటుకు హండ్రెడ్ రూపీస్ చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. మా వాళ్ళైతే కనుక కనీసం ఒక నాలుగైదు అయితే కొనేసారు ఒక్కొక్కరు. ఎందుకంటే ఫోల్డెడ్ అనమాట, మామూలు స్పెట్స్ కన్నా ఫోల్డ్ చేసి చిన్న బాక్సులు అయితే పెట్టిస్తున్నారు, చాలా అందంగా ఉన్నాయి. సో ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, ఎప్పుడైనా సరదాగా పెట్టుకుంటారన్నట్టుగా తీసుకున్నారు. అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ కూడా తీసుకున్నారు. సో ఇంకేముంది, ఇంకా కన్యాకుమారి సన్ రైజ్ అయితే మొత్తానికి చూసాం. సన్ రైజ్ సన్సెట్ మిస్ అయినా సరే సన్ రైజ్ అయితే చాలా బాగా అయితే చూసాను అనమాట. ఇంక చూసిన తర్వాత అవన్నీ అలా చూసుకుంటూ మేమైతే ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు ఇదంతా కూడా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ప్లేస్ అనమాట. చాలా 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 బాగుందండి. ఏటో తెలియదు కానీ అండి, బీచ్ దగ్గర ఉన్నామంటే నాకైతే అస్సలకి టైం తెలియదు అనమాట. వదిలేస్తే అలా ఎంతసేపు అయినా కూర్చొని అలా ఉండిపోతాను అనమాట. అలాగని పెద్దగా మాట్లాడడం కూడా ఇష్టం ఉండదు నాకు బీచ్ దగ్గర కూర్చొని. మాట్లాడడం కన్నా నాకు అలా బీచ్ చూస్తూ ఆ సౌండ్ వింటూ ఉంటే చాలా ఇష్టం అనమాట. సో ఎంతమంది బీచ్ లవర్స్ ఉన్నారు కామెంట్ చేయండి. ఇంకా అదంతా చూసుకొని మేమైతే మా రూమ్స్కి అయితే వచ్చేసాం అనమాట. ఎందుకంటే టిఫిన్స్ అవి చేసేసి ఇక్కడ నుంచి మేము మళ్ళీ నా బ్యాక్గ్రౌండ్లోనే ఒక టెంపుల్ అలాగే స్వామి వివేకానంద స్టాచ్యూ అయితే కనిపించింది. మీరు ఎంతమంది చూసారో. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. సో మెయిన్ అది కూడా చూడాల్సిన ప్లేస్ అనమాట. ఎందుకంటే అక్కడ గ్లాస్ బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను చెప్పాను కదా, ఏమంటారు టెంపుల్ అలాగే స్వామి వివేకానంద స్టాచ్యూ అనమాట ఇవి. సో ఆ మధ్యలో ఉండేది గ్లాస్ బ్రిడ్జ్ అనమాట. ఆ గ్లాస్ బ్రిడ్జ్ మీద నడుస్తూ ఉంటే కింద మనకి బీచ్ కనిపిస్తుంది. అది వచ్చేసి బీచ్ సెంటర్లో అయితే ఉంటుంది అనమాట. సో అక్కడికి వెళ్ళాలంటే కనుక ఒక షిప్ అయితే ఎక్కాలి. సో దానికోసం చెప్పి మేము అందరూ కూడా లైన్ అది కట్టాం. లైన్ అంటే మామూలు లైన్ కాదండి, నిజంగా దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టినట్టుంది ఆ లైన్లో. అది కూడా ఆగకుండా నడుచుకుంటూ వెళ్తాను, ఎక్కడ ఆగలేదు. మళ్ళీ నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తేనే దగ్గర వన్ అవర్ నుంచి టూ అవర్స్ దగ్గర టైం అయితే పట్టేసింది అనమాట. అంత పెద్ద లైన్ అనమాట. సో మరి అటువంటివన్నీ చూడాలి వెళ్ళాలి అంటే కనుక కొంచెం ఓపిక ఉండాలి. సో టికెట్ వచ్చేసి ఓ టూ హండ్రెడ్ ఎంతో తీసుకున్నట్టున్నారు టికెట్ ఆ షిప్ ఎక్కడానికి. సో లైన్ ఎక్కువ, షిప్ వెళ్ళిన షిప్ రావాలి, మళ్ళీ జనం ఎక్కాలి, మళ్ళీ వెళ్ళి అలా రెండు షిప్లు అయితే తిరుగుతాయి అనమాట. చాలా పెద్ద షిప్లు అనమాట. దానికి మేమైతే కనుక లైన్ కట్టుకొని ఆ షిప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఆ షిప్లు అయితే కొన్ని వెళ్తున్నాయి, కొన్ని వస్తూ ఉన్నాయి అనమాట. ఆ దగ్గర ప్లేస్ చూడండి ఎంత బాగుందో కదా. మేము వెళ్తున్న కొద్దీ దగ్గరికి వచ్చేస్తున్నాం అన్న ఒక ఫీలింగ్ చూస్తేనే ఒక చాలా ఆనందం అనమాట. కాకపోతే ఇక్కడ నాకు ఒక బ్లా బ్యాడ్ లక్ ఏంటంటే నాకు కరెక్ట్ టైంకి ఫోన్ ఛార్జింగ్ అయితే అయిపోయిందనమాట. ఛార్జింగ్ అయిపోవడం వల్ల నేను వేరొక ఫోన్లోని వీడియోస్ అనేవి తీయాల్సి వచ్చిందనమాట మా అక్క ఫోన్లో. అయితే ఆ ఫోన్లో తీయడం వల్ల ఏంటంటే నాకు చాలా వీడియోస్ అయితే నా వరకు రాలేదు, కొన్ని అయితే మిస్ అయిపోయాయి అనమాట. సో తనకు కూడా తెలీదు మిస్ అయినట్టు, తెలియకుండా కొన్ని వీడియోస్ అయితే మిస్ అయిపోయాయి. కాబట్టి నేను పూర్తిగా అయితే అంటే నా వరకు ఉన్న కొన్ని వీడియోస్ మాత్రం అప్లోడ్ చేశాను అనమాట. కానీ ఇంకా బాగా వీడియోస్ తీసుంటే బాగుండేమో, నా ఫోన్ ఉంటే బాగుండేమో అని అనిపించింది నాకు. సరైన టైంలో నా ఫోన్ మిస్ అయింది, అదే నా ఫోన్ పని చేయకుండా పోయిందని కొంచెం బాధపడ్డాను. ఏం చేస్తాను చెప్పండి. అయితే మీలో ఎంతమంది కన్యాకుమారి వచ్చారు, ఇటువంటి ప్లేస్ చూసారనేది కామెంట్ చేయండి. నేనైతే కనుక చెప్తున్నాను కదా, కల్లో కూడా ఇటువంటివి ఏవి ఊహించుకోలేదండి వెళ్తానని చేస్తానని. కానీ ఈ ఏమంటారు, మా గుడిలో జాయిన్ అయ్యాను అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను యాత్రలన్నీ చేస్తున్నాను అనమాట. నాకే తెలియదు ఎన్ని యాత్రలు చేస్తున్నాను, అన్ని రకాల యాత్రలు చేశాను. మొత్తానికైతే షిప్ అయితే వచ్చేసింది. మేము అందరూ కూడా షిప్ అయితే ఎక్కేస్తున్నాం అనమాట. ఎక్కేసి అక్కడికైతే వెళ్తున్నాను అనమాట. ఆ షిప్ మీద వెళ్ళడం కదా చాలా మంచిగా వాతావరణం అయితే భలే అనిపించింది నాకు. ఇంకా ఎక్కినంతసేపు పట్టలేదు దిగిపోవడానికి, ఒక ఐదు నుండి పది నిమిషాల్లో అయితే తీసుకెళ్ళిపోయారు అనమాట షిప్ మీద. చాలా బాగా అనిపించింది. ఆ టైంలో చాలామంది అయితే వీడియో కాల్స్ చేసి మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా వాతావరణం అంతా చూపించారనమాట. చెప్పాను కదా నా ఫోన్లో ఛార్జింగ్ లేకపోవడం వల్ల నేనైతే ఎవరికి ఏం చూపించలేకపోయాను. వీడియోస్ మాత్రమే తీసాను. ఆ వీడియోస్ కూడా పూర్తిగా అయితే లేకపోయాయి నా దగ్గర, సరిగా అయితే లేవు. కానీ ఉన్నంత వరకు అయితే నేను చూపిస్తాను మీకు. అయితే షిప్ అయితే దిగిపోయాము. షిప్ దిగిన తర్వాత ఆ గుడి దగ్గరికి అయితే ముందు వెళ్తున్నాం అనమాట. ఆ తర్వాత ఆ స్వామి స్వామి వివేకానంద స్టాచ్యూ దగ్గర కూడా వెళ్తాము. ఆ గుడి దగ్గర నుంచి స్వామి వివేకానంద స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలి అంటే మధ్యలో బ్రిడ్జ్ మీద నడాలన్నమాట. అదే గ్లాస్ బ్రిడ్జ్ అనమాట. సో గ్లాస్ బ్రిడ్జ్ మీద నుంచి ఖచ్చితంగా వెళ్ళాలా అంటే అదేమి కాదు, అటు ఇటు నార్మల్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది, సెంటర్లో మటుకు గ్లాస్ బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. సో భయం అనే వాళ్ళు సైడ్ నుంచి నడవచ్చు, లేదు కొంచెం ఎగ్జైట్గా ఫీల్ అవుతూ హ్యాపీగా ఉంటుంది, ఇలాంటిది మళ్ళీ వస్తామో రామో అని నాలా ఫీల్ అయిన వాళ్ళందరూ కూడా ఆ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తారనమాట. సో ఖచ్చితంగా ఒకసారైనా చూడాల్సిందే, ఎందుకంటే నేను ఎన్నోసార్లు ఆ వీడియోస్లో చూస్తూ ఉండేదాన్ని ఇటువంటి బ్రిడ్జ్లు ఎక్కినప్పుడల్లా, అబ్బా ఎంత బాగుందో నేను ఎప్పుడు ఎక్కుతానా అని చెప్పి. మొత్తానికి నేను కూడా ఆ బ్రిడ్జ్ అయితే ఎక్కేసాను, చాలా బాగుంది. కాకపోతే వేరే వేరే రకాల బ్రిడ్జ్లు రకాలు ఉండొచ్చు, కానీ అటువంటిది ఇది కూడా చాలా ఎత్తు నుంచి కింద బీచ్ కనిపిస్తుంది. ఆ గ్లాస్ మీద మనం నడుస్తున్నామంటే ఆ ఫీలే వేరు కదా. మొత్తానికి ఈ టెంపుల్ అన్నాను కదా, టెంపుల్ ఏ టెంపుల్ అనుకుంటున్నారు? లోపల కూడా స్వామి వివేకానందే ఉంటారండి టెంపుల్ లోపల, వేరే దేవుడు ఏమి ఉండడు. కాకపోతే అక్కడ వీడియో తీశాను, కానీ అక్కడ వీడియో తీస్తున్నప్పుడు తీయకూడదండి అని చెప్పేసి రూల్ అయితే పెట్టారనమాట. సరేలే అని చెప్పేసి ఊరుకున్నాను. నాకైతే ఒకే డౌటు, ఏంటి తిరుపతి వెళ్తే వెంకటరమణమూర్తికి ఇలాగ పెద్ద పెద్ద గుళ్ళకి వెళ్తే లోపల అయితే వీడియోలు తీయనివ్వరు, ఈ స్వామి వివేకానంద స్టాచ్యూకి కూడా వీడియో తీయనివ్వలేదు. అదే లోపల ఉన్న స్వామి వివేకానందకు కూడా నాకు వీడియో తీయనివ్వలేదు. ఎందుకో నాకైతే అర్థం కాలేదు. బయట ఉందండి స్వామి వివేకానంద స్టాచ్యూ. అది నిజంగా నాకు ఎన్ని అడుగులో నేను అక్కడ చూడలేదు. ఎంత పెద్దదంటే కనీసం ఆ పాదాల దగ్గరకు కూడా లేము మేము నించుంటే, అంత పెద్దదనమాట. ఇంకా చెప్పాను కదా గ్లాస్ బ్రిడ్జ్ అని. నిజంగానండి ఈ వీడియో అయితే నేను ఇంకా చాలా బాగా మంచి వీడియో అయితే తీశాను, కానీ ఆ వీడియో అయితే మిస్ అయిపోయిందండి. ఆ వేరే ఫోన్లో తీసానని చెప్పాను కదా, ఆ ఫోన్లో మిస్ అయిపోయిందనమాట. సో అందుకని నేను ఇంకా అంత క్లారిటీగా అయితే చూపించలేకపోయాను. కానీ చాలా అంటే చాలా బాగుందనమాట ఇది. ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద నడుస్తూ ఉంటే కింద నుంచి ఆ వాటర్ కనిపిస్తూ ఉంటే చాలా బెస్ట్, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. మీరు ఎవరైనా ఇటువంటిది ఎక్కారా లేదా కామెంట్ చేయండి. నేను ఎలాంటిది ఎక్కుతానని కూడా ఎప్పుడూ అనుకోలేదు. అలాంటిది దీని మీద నడుస్తుంటే నా ఆనందానికి అవధుల్లేదనమాట. ఇంకా మంచిగా వీడియో తీసి ఉండొచ్చేమో, ఏం చేస్తాం చెప్పండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అలా అయిపోతుంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరి చేతిలో కూడా ఫోన్లే, ఎందుకంటే ఇటువంటిది మళ్ళీ ఎప్పుడు చూస్తారో ఎవరికి తెలియదు కదా. ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు పట్టుకోవడం, వీడియోలు తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడం ఇదేనమాట. సో వాళ్ళు అలా తీసినప్పుడు ఒక యూట్యూబర్గా నేనేం చేస్తాను చెప్పండి. ఇంకా అలా పైకి వెళ్తే కనుక స్వామి వివేకానంద స్టాచ్యూ ఉంటుంది అనమాట. సో అక్కడికైతే వెళ్తే అక్కడ నుండి తీసిన వీడియో అనమాట ఇది. ఇది లక్ ఏంటంటే ఇది నేను తీయలేదు, మా ఫ్రెండ్ వీడియో తీసిన అనమాట. తన దగ్గర నేను తీసుకున్నాను. ఆ పైనుండి ఆ బ్రిడ్జ్ చూస్తే ఎంత బాగుందో నిజంగా. ఈ స్టాచ్యూ చెప్పాను కదా చాలా పెద్దదండి. ఎంత పెద్ద అంటే ఎన్ని అడుగులు కూడా నేను చెప్ నేను అక్కడ చూడలేదనమాట. కానీ ఆ స్వామి వివేకానంద పాదాల దగ్గర కూడా మేము లేము, అంత పెద్ద స్టాచ్యూ అనమాట. ఈ పైనుండి వ్యూ చూస్తే చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. స్వామి వివేకానంద పాదాల దగ్గర ఉన్నాం అనమాట. అందుకే లాంగ్ నుంచి కూడా మీకు ఒక్క వీడియో అయితే చూపించాను కదా. సో అంత పైన మేము ఉన్నాం. అందులో అయితే ఎలక పిల్లల్లా కనిపిస్తాం దూరం నుండి చూస్తే, అసలు కనిపిస్తాం వల్ల కూడా నాకు డౌటే. సో ఇంకా పైనుండి చూస్తే కనుక ఈ బ్రిడ్జ్ కూడా చాలా అందంగా బాగా కనిపిస్తుంది అనమాట. సో మొత్తానికి మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇదనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత అయితే మేము ఇంకా మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి రూమ్ అయితే ఖాళీ చేస్తున్నామన్నమాట, మధ్యాహ్నం లంచ్ చేసేసి. ఎందుకంటే ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అయితే అక్కడికి బస్సు అయితే బుక్ చేసుకున్నాం, బస్సులో అయితే వెళ్తాను అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అంత కూడా రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. Thank for watching. నమస్తే, బాయ్.